Welcome to S N Channel. Andhra Pradesh ప్రభుత్వం నిరుద్యోగులకు శుభవార్త తెలిపింది. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుండి పన్నెండు వందల ఒకటి డ్రైవర్ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ ఉద్యోగాలను కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. మాజీ సైనికులకు మాత్రమే ఈ ఉద్యోగులకు అర్హులు. అభ్యర్థులు యాభై ఎనిమిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఎటువంటి రాత పరీక్ష ఫీజు లేకుండా దరఖాస్తు చేసుకున్న వారికి కోరుకున్న డిపోలో జాబ్ వచ్చేలాగా చేస్తారు. నెలకు ఇరవై ఆరు వేల జీతంతో పాటు నూట యాభై రోజువారీ అలవెన్స్ కూడా ఇస్తారు. నోటిఫికేషన్ పూర్తి వివరాలు చూసి దరఖాస్తు చేసుకోవచ్చు. Tgsrtc ఉద్యోగుల అర్హతలున్న మాజీ సైనికుల ఉద్యోగులకు నవంబర్ ముప్పై తేదీలోగా tgsrtc వారు ఇచ్చిన మెయిల్ అడ్రస్కు అప్లికేషన్స్ డాక్యుమెంట్స్ ఈమెయిల్ చేస్తే చాలు. Probe S B T S at the rate nice dot in లేదా E M F R S B T S at the rate nice dot ఇన్కు mail చేయాలని తెలంగాణలోని Director Sainik Welfare Placement Officer తెలిపారు. మీ అప్లికేషన్ డాక్యుమెంట్స్ను స్కాన్ చేసి ఒక పీడిఎఫ్ ఫైల్ ఇచ్చి మెయిల్ అడ్రస్కు గడువులోగా ఆన్లైన్ అభ్యర్థి మెయిల్ నుండి పంపించాలి. పోస్టులు మొత్తం పన్నెండు వేల పన్నెండు వందల డ్రైవర్ పోస్టులు మాజీ సైనిక అభ్యర్థులకు అవకాశం కల్పిస్తూ నోటిఫికేషన్ జారీ చేశారు. యాభై యాభై ఎనిమిది సంవత్సరాల లోపు వయసు కలిగి heavy motor vehicle driving licence కలిగిన వారికి దరఖాస్తు చేసుకోవాలి. సెలక్షన్ ప్రాసెస్: దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల్లో మాజీ సైనిక అభ్యర్థులకు ప్రాధాన్యత కల్పిస్తూ సెలక్షన్ చేశారు. ఎటువంటి రాతపరీక్ష ఫీజు లేకుండా ఎంపిక విధానం ఉంటుంది. అభ్యర్థులు కోరిన డిపార్ట్ డిపోలోనే పోస్టింగ్ ఇస్తారు. జీతం ఇరవై ఆరు వేలు ఉంటుంది. అలాగే రోజువారీ అలవెన్స్ కింద నూట యాభై చెల్లిస్తారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.